మన ఊరు గురించి చెప్పుకున్నామా? ఆ, మన ఊరు పేరేందిరా?
చెప్పుకున్నా.
మన ఊరు పేరు?
ఇంకా తాతపేట.
మండలం?
మండల్ సిరిపూర్.
ఆ, జిల్లా?
జిల్లా జాన.
రాష్ట్రం?
రాష్ట్రం తెలంగాణ.
ఆ, కన్నయ్య, మన గ్రామంలో ఏమేమి ఉన్నాయి చెప్పు, ఏమేమి ఉన్నాయి? ఇప్పుడు చెప్పిండు బాబులు, చెప్పు ఏమేమి ఉన్నాయి మన గ్రామంలో చెప్పు. ఆ, ఇండ్లు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, ఇంకేమున్నాయి? ఉమ్.
వాటర్ ట్యాంక్.
వాటర్ ట్యాంక్, ఇంకా?
వాటర్ చెరువు.
చెరువు, ఇంకా?
చెరువు.
గుడి.
గుడి.
ఆ, ఏం గుడి ఉంది? ఏం గుడి ఉంది అది?
పోషమ్మ గుడి.
ఆ, ఇంకా?
హనుమాన్ టెంపుల్ గుడి.
హనుమాన్ టెంపుల్, వెరీ గుడ్. ఇంకా స్కూల్ ఉందా?
స్కూల్ ఉన్నది.
పెద్ద స్కూల్ ఉందా? గవర్నమెంట్ స్కూల్ ఉందా? ఉన్నది.
ఉంది.
బస్ స్టాండ్ ఉన్నదా?
ఉన్నది.
ఉన్నదా? ఆ, ఇంకేమున్నాయి మన ఊర్లే? పోస్ట్ ఆఫీస్ ఉందా?
ఉన్నది.
ఆ, గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉందా?
ఉన్నది.
ఉన్నదా? ఇవన్నీ మన గ్రామంలో ఉన్నవి.
ఉన్నది.
ఆ, అందరు చెప్పాలి మన గ్రామంలో ఏమేమి ఉన్నాయంటే. అంగన్వాడీ సెంటర్ ఉందా?
ఉన్నది.
ఆ, అంగన్వాడీ సెంటర్, మన అంగన్వాడీ సెంటరేనా?
ఆ.
ఆ, అంగన్వాడీ సెంటర్ కూడా ఉన్నది గ్రామంలో. ఇవన్నీ ఉంటాయి.